అతీతంగా మరి ఒక వేదిక ఉండాలి పంటగంటేనే పది మంది రావడం పండుగ ఆనందాన్ని పలుస్తారు కాబట్టి ఇటువంటి ఒక వేదిక ఉండాలి బీజేపీ నాయకులుగానో అవసరం గానో మాకు ఎవరికి తెలియదు మాకు దత్తంగానే పక్క తెలంగాణ మాసిగా పది మంది తప్పకపోయే తెలంగాణ తత్వం ఉన్నటువంటి నేతగా మాకు తెలుసు రాజకీయాల్లో మేము ఎదిగొస్తున్న టైంలో చాలా మంది నాకు దత్తాత్రేగాలు నేను చెప్పేవారు ఎక్కడ పోయినా సరే మాట్లాడి వాళ్ళ సమస్య ఈ విధంగా వాళ్ళకు ఒక ఉద్యోగం ఇచ్చి ఆఫీసర్ కి ఫోన్ చేసే దత్తాత్రేయ మీరు కూడా అట్లా ఉండాలని మాకు చాలా E aí